ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో రైతులకు ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం, ప్రతి రైతుకు పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో వారు 6 గ్యారెంటీలో పెట్టి, మరి ఈరోజు రుణమాఫీని ఆగస్టు 15th లోపల ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేస్తాం అని చెప్పి, మరి 15th August నాడు మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం రైతాంగానికి లక్ష, లక్షన్నర, 2 లక్షలకు ఉన్నటువంటి మొత్తం రుణమాఫీ మొత్తం కూడా సంపూర్ణంగా కంప్లీట్ అయిందని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం ఈ మెండోరా మండల రైతాంగం తరపున, అయ్యా ముఖ్యమంత్రి గారు, రాష్ట్రంలో 47 వేల లక్షల రైతు కుటుంబాలు ఉంటే మీరు ఈరోజు చేసింది కేవలం 40% కూడా దాంట్లో చేయలేదు. మరి మీరు చెప్పినటువంటి మీరు మొత్తం రుణమాఫీ కావాలంటే 40,000 కోట్లు కావాలని చెప్పి చెప్పిండ్రు. మరి దాంట్లో మీరు చెప్పిందే కొన్ని తీసేస్తే 31,000 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ కావడానికి అవసరం పడుతుందని చెప్పేసి చెప్పారు. మళ్ళీ మీరు బడ్జెట్లో 26,000 కోట్లు పెట్టారు. మరి మొన్న తీరా వచ్చేసరికి 3 దఫాలుగా మీరు మాఫీ చేసినటువంటి రూపాయలు దాదాపుగా 17,900 రూపాయలు మాత్రమే. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి దాదాపుగా 30%, 40% కూడా ఈరోజు మాఫీ రాలేదు. మీరు ఆ చేసినటువంటి మాఫీని కూడా నిన్న మీ భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, మేము 17,000 పైచీలుక డబ్బులు రిలీజ్ చేశాం, కానీ రైతాంగానికి కేవలం 7,500 కోట్లు మాత్రమే ఇప్పటికీ రుణమాఫీ జరిగిందని చెప్పి స్వయాన మీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు చెప్తా ఉన్నారు. మరి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక మాట, ఉప ముఖ్యమంత్రి గారు ఒక మాట, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గం ఒక మాట, ఇక్కడ లోకల్ ఉన్నటువంటి నాయకులు మరొక మాట. దయచేసి రైతాంగం తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఏదైతే రైతులకు మాట ఇచ్చిండ్రో, మాట ఇచ్చి ఎన్నికలకు పోయారో, రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి 2 లక్షల వరకు ఉన్న ప్రతి రైతుకు ఇప్పుడు మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు కూడా, అది లక్ష కావచ్చు, 2 లక్షలు కావచ్చు, ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేయాల్సిందే. ఇది రైతుల డిమాండ్. మీరే చెప్పారు ఎన్నికలు పోయేటప్పుడు, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని రైతాంగం ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు మాఫీ కానటువంటి రైతులు రేపు రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మాఫీ అయ్యేదాకా రైతాంగం మిమ్మల్ని వెంటాడుతుంది. మీరు చెప్పినటువంటి రుణమాఫీ చేయాలి. ఎందుకంటే రైతులు ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం, రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు, బ్యాంకర్ల దగ్గరికి పోతూ ఉన్నారు. బ్యాంకర్ల దగ్గరికి పోతే అడిగితే మాకు ఎలాంటి గైడ్లైన్స్ లేవంటారు. మరి అదే అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర పోతే వాళ్ళ దగ్గర ఎలాంటి గైడ్లైన్స్ లేవు. మీరే చెప్తా ఉన్నారు రాని వాళ్ళు దరఖాస్తు చేసుకో. ఎందుకు దరఖాస్తు చేసుకోవాలండి? రుణమాఫీ చేస్తామన్నారు. మీరు ఆల్రెడీ మీకు పట్టా పాస్బుక్ ఉండి, ఆధార్ కార్డు ఉండి, అన్ని వెరిఫికేషన్ అయిన తర్వాతనే బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తారు. మరి ఇక కొత్త వెరిఫికేషన్ ఏముంటుంది? ఆ అకౌంట్ నంబరు మీ తాట ఉంటుంది, గవర్నమెంట్ తాట ఆధార్ ఉంటుంది, ప్రతి కూడా డీటెయిల్స్ మీ ప్రభుత్వం తాట ఉంటుంది. కాబట్టి బేషరతుగా 100% రుణమాఫీ చేసేదాకా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం మిమ్మల్ని వదిలిపెట్టదు. మొన్న మనం చూసాం, దాదాపు వారం క్రితం వేల్పూర్ ఎక్స్ రోడ్లో స్వచ్ఛందంగా దాదాపుగా 4-5 వేల మంది రైతులు స్వచ్ఛందంగా ధర్నాలో పాల్గొన్నారు. మరి రేపు 24వ తారీఖు నాడు కూడా ఆర్మూర్, బాల్కొండ, NIZAMABAD రూరల్ కాన్స్టిట్యున్సీ నుంచి దాదాపుగా 20,000 25,000 మందితోని మహాధర్నా కార్యక్రమాన్ని కూడా ఈరోజు రైతాంగం తలపెట్టింది. కాబట్టి మీ ద్వారా కూడా రైతాంగానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రతి రైతు కూడా ఆ మహాధర్నాలో 24వ తారీఖు నాడు ప్రతి రైతు కుటుంబం కూడా పాల్గొని ఆ ధర్నాని విజయవంతం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం రైతాంగం మీద ఉంది. అలాగే మనం చేసినటువంటి మన వేల్పూర్ ఎక్స్లో ధర్నా చేస్తే ఇక్కడ బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి నాయకుడు ఒకరు ఉన్నారు. ఆయన మొన్న ప్రెస్ మీట్ పెట్టి అక్కడ చేసినటువంటి మా ధర్నాను రైతుల దొంగ ధర్నాని ఆయన చెప్తా ఉన్నాడు. అక్కడికి వచ్చినటువంటి 4-5 వేల మంది రైతులు స్వచ్ఛందంగా ఎవరికి కూడా 100 రూపాయలు కూడా ఖర్చు పెట్టి కూడా స్వచ్ఛందంగా రైతాంగం రుణమాఫీ కాలేదు, రుణమాఫీ చేయాల్సిందని డిమాండ్ చేసి అక్కడికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఇన్ఛార్జు ఏదైతే ఉన్నాడో ఆయన అది దొంగ ధర్నా అని చెప్తా ఉన్నాడు. రేపు 25,000 మందితో మహాధర్నా కూడా చేయబోతున్నాం, మరి అది కూడా మీరు దొంగ ధర్నా అంటారేమో. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, రేపు మిమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా గ్రామాలలో మిమ్మల్ని ప్రశ్నిస్తారు, మిమ్మల్ని గ్రామాలలో తిరగనివ్వరు. కాబట్టి రైతాంగాన్ని దొంగ ధర్నా, దొంగ దీక్షలు అనడానికి మీరు కరెక్ట్ కాదు. కాబట్టి మీరు కూడా ఆలోచించాలి.
గ్రామాల్లో ఉండే కాంగ్రెస్ నాయకులు కూడా ఆలోచించాలి. ఎక్కడ కూడా ఏ రైతు కూడా రుణమాఫీ కాలేదు. ప్రతి గ్రామంలో కూడా దాదాపు 20% అయిన గ్రామాలు ఉన్నాయి, 30% అయిన గ్రామాలు ఉన్నాయి, 40% గ్రామాలు ఉన్నాయి. ఈ రాష్ట్ర వ్యాప్తంగా నీకు 40% కంటే ఎక్కడ కూడా రుణమాఫీ జరగలేదు. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకుల, ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రతి గ్రామ గ్రామాన్ని మిమ్మల్ని నిలదీస్తూ ఉంటారు, ప్రతి నాయకుడిని నిలదీస్తూ ఉంటారు. మీరు ఏదైతే చెప్పారో ఆ చెప్పిన మాట ప్రకారం, మీరు ఇచ్చిన మాట ప్రకారం 100% రుణమాఫీ చేసేదాకా మిమ్మల్ని వెంటాడుతుంది రైతాంగం. అలాగే ఇంకొకటి కూడా, జూన్లో వేయాల్సినటువంటి రైతు బంధు, మీ ప్రభుత్వం పెట్టినటువంటి పేరు రైతు భరోసా, మరి దానికి మీరు ఇవ్వాల్సిన రైతు భరోసా కూడా మీరు జూన్లో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసాను కూడా ఎగ్గొట్టేసి ఆ ఉన్నటువంటి డబ్బుల్నే ఈరోజు రుణమాఫీకి మీరు మరలించిండ్రు. మీరు రాబోయే నవంబర్లో కూడా మీరు ఇలాగే ఎగగొట్టి మీరు కేవలం రైతు రుణమాఫీ అని చెప్పేసి దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. మీరు ఇప్పుడు ఇచ్చిన డబ్బులు కూడా రైతుకు ఇచ్చినటువంటి రైతు భరోసా డబ్బులే తప్ప రుణమాఫీ కాదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచిస్తూ ఉన్నాడు, రైతాంగం కూడా ఆలోచిస్తూ ఉంది. మీరు చేసేటువంటి మోసమైన వాగ్దానాన్ని, మీరు చేసేటువంటి తప్పుడు విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతాంగం దాన్ని ప్రతి ఒక్క నాయకుడి దృష్టికి తీసుకెళ్తాం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని, ప్రతి ఒక్క రైతు దీన్ని రుణమాఫీ అయ్యే వరకు కూడా మద్దతుగా రైతాంగం తరపున పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా రేపు శనివారం రోజు 24వ తారీఖు నాడు 10 గంటలకు ఆర్మూర్లో మహాధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ మహాధర్నా కార్యక్రమాన్ని మరి మీ ద్వారా రైతాంగానికి తెలియజేస్తున్నాం. దాన్ని రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క కుటుంబం, రైతు కుటుంబం పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా మరి రైతాంగానికి విజ్ఞప్తి చేస్తూ జై జవాన్, జై కిసాన్.